నమస్కారం సార్.
నమస్తే.
సార్, పుష్ప సినిమాలో కేశవ రోల్తో గుర్తింపు తెచ్చుకున్న జగదీష్ కొన్ని రోజుల కిందట ఒక కేసులో జైలు పాలవ్వడం చూసాము. అయితే ఈ విషయం వల్ల పుష్ప సినిమా షూటింగ్ అయిపోయిందని కూడా ఎన్నో రకాల వార్తలు వినిపించాయి. అయితే ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చి సీక్రెట్గా పుష్ప సినిమాలో షూటింగ్ కంప్లీట్ చేస్తున్నారు అన్న వార్తలు కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి సార్. మరి దీంట్లో నిజమెంత ఉందంటారు సార్?
ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్పుకునే ముందు అసలు ఏం జరిగిందని చెప్పుకుంటే, నవంబర్ 29న సనత్ నగర్లో ఒక ఫ్లాట్లో ఉంటున్న ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుని, అంటే ఉరేసుకొని చనిపోయింది. సో ఆ అమ్మాయి ఆత్మహత్యను పోలీసులు ఫస్ట్ ఆత్మహత్య కేసుగా నమోదు చేసుకున్నారు. అయితే తర్వాత వాళ్ళ బంధువులు వచ్చి ఈ అమ్మాయిని పుష్ప సినిమాలో కేశవ్గా చేసిన జగదీష్ ప్రతాప్ బండారి అనే అబ్బాయి ఎప్పటి నుంచో వేధిస్తున్నాడు అని వాళ్ళు చెప్పడంతో దాన్ని వీళ్ళు మళ్ళీ అత్యాచారం, తర్వాత వేధింపులు, అంటే అబెట్టింగ్ సూసైడ్ అంటారు, ఆత్మహత్యకు ప్రేరేపించిన సంఘటనగా చేసుకొని తన మీద కేసు పెట్టారు. ఇతని కోసం వెతికారు, తర్వాత అరెస్ట్ చేశారు. అసలు ఎవరు ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి తనకి ఏం సంబంధం అని చూసినప్పుడు ఈ అమ్మాయిది యాక్చువల్గా కాకినాడ, వాళ్ళ భర్తతో విడాకులు తీసుకుంది. ఇక్కడికి వచ్చి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ జూనియర్ ఆర్టిస్ట్గా పనిచేస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న అక్కడే ఉంటారు. ఇక్కడ వేరే ఫ్రెండ్తో కూడా ప్లాట్ తీసుకునింది, తనతో ఉంటుంది. ఆ క్రమంలో జూనియర్ ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు ఈ అబ్బాయి కూడా చిన్న చిన్న వేషాలు వేసేవాడు. అలాగా సినిమా షూటింగ్లో వీళ్ళు పరిచయం అయ్యారు. అక్కడి నుంచి తనకి ఆ అమ్మాయికి మధ్య అఫేర్ ఏర్పడింది. అఫేర్ ఏర్పడి ఇద్దరు ఒక ఇంట్లో ఉందామని డిసైడ్ అయ్యి లివింగ్ ఇన్ రిలేషన్షిప్లో స్టార్ట్ చేశారు ఇద్దరు కూడా. ఈ అబ్బాయి మణికొండలో ఉండేవాడు. అట్లా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత కొద్ది రోజులు ఉన్నారు. ఆ తర్వాత ఈ అబ్బాయికి కొంత పుష్పాలు చేయడం, దీంతో కొంత వాల్యూ అది పెరగడంతో ఈ అమ్మాయిని పక్కన పెట్టి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఇతను. దాంతో ఈ అమ్మాయి కూడా సరే ఇంకెట్లా అతను నన్ను వదిలేశాడు, వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి దూరం అయ్యేది. కానీ ఈ అబ్బాయికి ఈ అమ్మాయి మీద కూడా కంప్లీట్గా మోహం కావచ్చు, మోజు కావచ్చు, ప్రేమ ఏ పేరైనా పెట్టు, సో అది తీరలేదు. దాంతో ఇతను కూడా ఈ అమ్మాయిని అప్పుడప్పుడు గెలుకుతూ ఉండేవాడు. ఈ అమ్మాయి రిప్లై ఇచ్చేది కాదు, ఎందుకంటే ఒకసారి దూరమైనాక పెళ్లి చేసుకున్నాక ఎందుకులే అని ఈ అమ్మాయి ఇదైపోయింది. ఈ లోపల ఆ అమ్మాయికి ఇంకొక అబ్బాయితో సాన్నిహిత్యం ఏర్పడింది, ఆ అబ్బాయితో ఉంటుంది. అది ఇతను సహించలేకపోయాడు. తనని దూరం పెట్టి ఇంకొక అబ్బాయితో తిరగతా ఉండేసరికి ఈ జగదీష్ అలియాస్ కేశవ ఇతను సహించలేని స్థితి వచ్చేసింది. ఎలాగన్నా ఈ అమ్మాయిని వాడిని వదిలేసి తన వైపు వచ్చేట్టుగా చేసుకోవాలా అని ఒక పంతం ఇతనికి పెరిగింది. పెరిగినసరికి ఏం చేశాడంటే అక్కడ ఈ అమ్మాయి ఉన్న అపార్ట్మెంట్లో ఎవరితోనో చెప్పెట్టాడు, వాచ్మెన్కి డబ్బులు ఇచ్చి ఇట్లా వాడు వస్తే చెప్పు నాకని. సో అట్లా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చినప్పుడు ఈ జగదీష్కి వాచ్మెన్ ఫోన్ చేశాడు, ఇలాగా వచ్చాడు సార్ అని చెప్పాడు. ఈ అబ్బాయి వెళ్ళి ఆ కిటికీలో నుంచి వాళ్ళిద్దరూ కొంత ఇంటిమేట్గా ఉన్న ఫోటోలు వీడియోలు తీశాడు. తీసిన తర్వాత తలుపు తట్టాడు. తలుపు తట్టితే వాళ్ళు తీశారు. తీస్తే నువ్వెందుకు వచ్చావంటే మీ అన్నీ తీశాను నేను, మీ సంగతి తేలుస్తానంటే వాళ్ళు అబ్బాయి గట్టిగానే అవును మా ఇద్దరం ఇష్టపడి మా పాటికి మేము ఉన్నాం, నీకేం సంబంధం, నువ్వు వదిలేసావు కదా అని మేము నీ మీద కంప్లైంట్ ఇస్తాం, పోలీసులు కంప్లైంట్ బెదిరించేసరికి తను వచ్చేసాడు అక్కడి నుంచి. సరే వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే వీడు ఊరికే చెప్పాడేమోలే ఏముండదులే అనుకున్నారు. కానీ ఈ అబ్బాయి ఏం చేశాడంటే 29వ తేదీ అంటే ఒకరు ఇది వచ్చి జరిగింది 27వ తేదీ జరిగింది నవంబరు, ఒకరోజు గ్యాప్ ఇచ్చి రెండో రోజు ఈ అమ్మాయికి ఫోటో పంపించాడు. వీళ్ళిద్దరు కొంత సెమినా అక్కడ అట్లా ఉన్న ఫోటో పంపించి ఇది నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను, నా ఫ్రెండ్ సర్కిల్ పెద్దది తెలుసు కదా మీకు, వైరల్ అయిపోతుంది ఒకసారిగా అని బెదిరించాడు. దాంతో అమ్మాయి తీవ్రమైన ఆందోళనకు గురైంది. ఎందుకంటే ఇదంతా వచ్చేస్తే తమ ఊర్లో పేరెంట్స్ వాళ్ళందరికీ తెలిసిపోతుంది, ఒకసారిగా ఆఫీస్లో తెలిసిపోతుంది, సో ఒక్కసారిగా లైఫ్ రూయిన్ అయిపోతుంది, అవమానంతో బతకాలి, ఇవన్నీ భయపడిపోయింది ఆ అమ్మాయి. భయపడిపోయి ఆ అమ్మాయి 29 అదే రోజే ఈ అబ్బాయి పంపించి ఇంకా చాలా ఉన్నాయి, ఇది శాంపుల్ మాత్రమే, నువ్వు కానీ నా వైపు రాకపోతే పెడతానన్నాడు. ఈ అమ్మాయికేమో అతని వైపు పోవడం ఇష్టం లేదు. అట్లని ఇవన్నీ బయటకు వస్తే తన జీవితం రూయిన్ అయిపోతుందని ఒక భయాందోళనకి గురయ్యి అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఇది జరిగిందనమాట. దాంతో పోలీసులు ఇతని మీద కేసు పెట్టి సీరియస్గానే కస్టడీకి కూడా తీసుకొని విచారించారు. ఇతను కూడా మొత్తం ఒప్పుకున్నాడని చెప్తున్నారు. ఆ ఫోన్లో కూడా అన్నీ దొరికాయి. ఇతను కూడా అంతా నిజమే, నేను ఆ అమ్మాయిని మర్చిపోలేకపోయాను, ఆ అమ్మాయి నాకు కావాలనిపించింది, ఆ అమ్మాయి ఏమో నన్ను పక్కన పెట్టేసింది కంప్లీట్గా, అందుకని నేను ఆ అమ్మాయిని వదులుకోలేక ఇట్లన్నా చేస్తే ఆ అమ్మాయి నా వైపు వస్తుందని అనుకొని చేశాను తప్ప అమ్మాయి చచ్చిపోతుందనే ఆలోచన నాకు లేదు అని అబ్బాయి చెప్పినట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనా కోర్టులో కేసు వేశారు, కోర్టు రిమాండ్కి పెట్టింది. అయితే పుష్ప 2 ఈ అబ్బాయి దాంట్లో కూడా ఉన్నాడు. మనకు తెలుసు అల్లు అర్జున్కి ఎంత పేరు వచ్చింది, ఈ అబ్బాయికి కూడా అంత పేరు వచ్చింది. మచ్చా అని పిలిచేవాళ్ళు. సో ఆ చిత్తూరు స్లాంగ్ మాట్లాడడం, ఈ అబ్బాయి కొద్దిగా బ్లాక్గా ఉండడం, దానివల్ల నేచురల్గా అనిపించింది అనమాట చిత్తూరు కుర్రాళ్ళలాగా, అంటే తమిళ్ కైండ్ ఆఫ్ కుర్రాడు.
అవును.
సో దానివల్ల బాగా పేరు వచ్చింది. దాని తర్వాత సత్యగాని 2 ఎకరాలు అనే వెబ్ సిరీస్లో కూడా ఛాన్స్ వచ్చింది, వేరే సినిమాల్లో కూడా వచ్చింది. ఈ క్రమంలో పుష్ప 2 యూనిట్కి ఇప్పుడు ఇబ్బంది అయిపోయింది. ఈ అబ్బాయి లేకపోతే షూటింగ్ ఆల్రెడీ అది ఎప్పటి నుంచో చాలా పెండింగ్ పడతా వస్తుంది.
దాంతో వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్ల మీద బర్డెన్ పడింది. వీళ్ళ అమ్మ నాన్న కూడా ట్రై చేయలేదు, కానీ బయట తీసుకురావడానికి వాళ్ళు ట్రై చేయాల్సి వచ్చింది. సో వాళ్ళు పెద్ద లాయర్లను పెట్టి, మామూలుగా అయితే ఈ అబ్బాయికి బెయిల్ ఇచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఆత్మహత్య చేసుకుంది, ఇది కొద్దిగా పాపులర్ అయిన కేసు, అందుకని జడ్జెస్ కూడా కొంత ఆలోచిస్తారు. అందుకని వీళ్ళు కొంత మ్యానిపులేట్ చేసి ఇటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ని, పోలీసులను కూడా కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసి మీరు గట్టిగా అబ్జెక్ట్ చేయకండి బాబు, మాకు ఇక్కడ షూటింగ్ కావాలని, అట్లా వాళ్ళు బెయిల్ తీసుకొని ఇప్పుడు షూటింగ్ జరుపుతున్నారు. ఇది ఇప్పుడు ఒక్కసారిగా వైరల్ అయింది, ఎందుకంటే ఈ అబ్బాయి జైల్లో ఉన్నాడని అందరూ అనుకుంటే అతను షూటింగ్లో స్పాట్లో కనిపించాడు అనమాట. దాంతో ఆ ఫోటోలు కొంతమంది బయట పెట్టారు. సో ఇది కరెక్టా కాదా అనే చర్చ నడుస్తుంది. కరెక్టా కాదా అంటే బెయిల్ అనేది ఎవరికైనా హక్కు. సో కోర్టు బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చినప్పుడు అతను వెళ్ళి షూట్ చేస్తున్నాడు. ఏదేమైనా అతను నేరం చేస్తుంటే రేపు ట్రయల్లో ప్రూవ్ చేయగలిగితే ఖచ్చితంగా అతనికైతే శిక్ష పడే అవకాశం ఉంది దీంట్లో. కానీ రేపొద్దున ఏమవుతుందంటే కోర్టులో ఇతను నేను నేరం చేయలేదు, నేను ఆ అమ్మాయికి ఫోటోలు పెట్టలేదు అదంతా చెప్తాడు. ఇతనైతే పోలీసుల దగ్గర కన్ఫెస్ అయి ఉంటాడేమో కానీ కోర్టులో అదంతా అవ్వరు. అట్లాంటప్పుడు కోర్టులో కూడా డిఫెన్స్ అడ్వకేట్స్ స్ట్రాంగ్గా చేయగలిగి పోలీసుల కేసు స్ట్రాంగ్గా లేకపోతే అప్పుడు అతను ఎస్కప్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఏదేమైనా ఇట్లాంటి కేసుల్లో నుంచి నేర్చుకోవాల్సింది, అబ్బాయిలు నేర్చుకోవాల్సింది ఏంటంటే దీన్ని యాక్చువల్గా జిల్టెడ్ లవ్ సిండ్రోమ్ అంటారు అనమాట సైకాలజీలో. అంటే అఫిషియల్గా సైకాలజీలో దీనికి డయాగ్నోసిస్ జిల్టెడ్ లవ్ సిండ్రోమ్ అనేది డయాగ్నోసిస్ పేరు కాదు, అనఫిషియల్గా పిలుస్తూ ఉంటారు సైకాలజిస్టులు. జిల్టెడ్ లవ్ సిండ్రోమ్ అంటారు. అంటే ఒక ప్రేమలో ఉండి ప్రేమలో విఫలమైన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక విషాదంలో కన్నా కూరుకుపోతారు, సాడ్లో కూరుకుపోయి పాతకాలం దేవదాసులాగా మందు కొడుతూ అలాగన్నా అయిపోతారు. లేదు తీవ్రమైన కోపంతో రగిలిపోతారు. లేదు జలసీ వచ్చేస్తుంది, అంటే నన్ను వదిలేసి ఆ అమ్మాయి వేరే వాళ్ళతో ఎంజాయ్ చేస్తుంది అన్న ఒక జలసీ బాగా పెరిగిపోతుంది. బిట్రేయల్ అంటే నన్ను మోసం చేసింది, నన్ను దగా చేసింది అని కూడా ఫీల్ అవుతారు వీళ్ళు. ఒక రకమైన డిస్పైర్ కూడా వస్తుంది. డిస్పైర్ అంటే నిరాశ నిస్పృహలో కూరుకుపోతారు. అంటే వీళ్ళని ఇప్పటివరకు వ్యాలిడేషన్ అంటారు. అంటే మన వ్యక్తిత్వాన్ని ఎవరో గుర్తించి మనల్ని ఇష్టపడితే వీళ్ళకొక మన ఉనికి గుర్తింపు ఉంది, మనకి ఇంపార్టెన్స్ ఉంది అన్న ఒక హ్యాపీనెస్ వస్తుంది. అందుకని ఎక్కువ మంది తాము ప్రేమించడం కంటే ప్రేమించబడాలని ఎక్కువ కోరుకుంటారు మనుషులు. ఎందుకంటే ప్రేమించబడడంలో ఈ నీ క్యారెక్టర్ని వాళ్ళు ఐడెంటిఫై చేసినట్టు, నీ పర్సనాలిటీని వాళ్ళు గుర్తించినట్టుగా నీకు ఒక హ్యాపీనెస్ వస్తుంది. ప్రేమించడంలో ఆ కిక్ రాదు, ప్రేమించబడడంలో ఎక్కువ కిక్ వస్తుంది. అందుకనే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎక్కువ మంది ప్రేమిస్తే ఎక్కువ కిక్ వస్తూ ఉంటుంది.
సో ఈ కాంటెక్స్లో చాలామంది ఏంటంటే ఈ సంబంధాన్ని ఎవరో ఒకరు బ్రేక్ చేసినప్పుడు వాళ్ళ పట్ల వైలెంట్గా రియాక్ట్ అవ్వడం అనేది బాగా పెరుగుతుంది. ఢిల్లీలో ఆ మధ్య కేసు స్టడీ చేశారు దీని మీద. ఇట్లాంటి కేసుల్లో ఎక్కువ మంది ఇలాంటి కేసుల్లో వైలెన్స్కి పాల్పడిన వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు అని చెప్తున్నారు. అది కూడా ఒక కారణం. ఈ కేశవ విషయంలో కూడా మనం దాన్ని అప్లై చేయొచ్చు ఇక్కడ. అంటే కొత్తగా డబ్బులు వచ్చిన తర్వాత వీళ్ళకి ఏంటంటే ఒక పవర్ వచ్చిన ఫీల్ అవుతారు. అంతకుముందున్న ఒక పేదరికం దాని నుంచి కసిగా వీళ్ళు బయటికి రావాలనుకుంటారు, ఒక డామినేట్ చేయాలనుకుంటారు. అలాంటప్పుడు ఇలాంటి అమ్మాయిలు కానీ దూరం అయితే తట్టుకోలేరు. అంటే వాళ్ళ పవర్కి వీళ్ళు లొంగలేదన్న ఒక పవర్కి డబ్బులకి లొంగలేదన్న ఒక కోపం ఇంకా ఉంటుంది. ఇప్పుడు ఈ అబ్బాయికి విపరీతమైన పాపులారిటీ వచ్చింది, కొంత డబ్బులు వచ్చాయి, ఈ అమ్మాయి దాన్ని కేర్ చేయట్లేదు, సో ఈ అబ్బాయిని గుర్తించట్లేదు. ఆ యాంగర్ ఈ అబ్బాయికి బలంగా ఉంటుంది. అది కారణం. దాంతో నిజానికి తను రాంగ్ స్టెప్ వేశాడు. ఆ అమ్మాయిని మంచిగా ట్రై చేస్తే అమ్మాయి ఏమైనా వచ్చి ఉంటుందేమో కానీ, రెండోది పెళ్లి చేసుకొని మళ్ళీ ఆ అమ్మాయి కోసం వెళ్ళడం, దానివల్ల భార్యకు కూడా రేపు పొద్దున్న తెలియకుండా ఏముండదు. ఇవన్నీ ఏంటంటే కాంప్లెక్స్ రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్. ఏదేమైనా అతను షూటింగ్లో అయితే ఉన్నాడని తెలుస్తుంది. మరి ఈ కేసు ఏమవుతుందని చూడాలి.